ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలంలోని మోర్జండి మోర్కండి గ్రామంలో బుద్ధ పూర్ణిమను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కనిందే జగదీశ్వర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బుద్ధ పూర్ణిమను నిర్వహించడం జరిగింది. ఏ కుల మతాలకు భేదం లేకుండా అందరూ కలసికట్టుగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. మరియు మద్యానికి దూరంగా ఉండాలి, వేయి పనికి రాని మాటల కంటే మిమ్మల్ని శాంతియుతంగా మార్చే ఒక మంచి మాట మేలు అన్నారు. ఈ కార్యక్రమంలో కనిందే జగదీశ్వర్, లకేవి లవీకరే ప్రభు, కాప్సి గంగా, కానిందే లక్ష్మణ్ పటేల్, దౌ దౌలత్ మహారాజ్, గ్రామ యువకులు పాల్గొన్నారు.
సుఖో సంఘస్స సమసగ్గే సమఘానం తతో సుఖో. హరిహం సమ్మా సంబుద్ధో భగవంతం అభివాదేమి బుద్ధం నమామి. స్వాగతో భగవతా ధమ్మో ధమ్మం నమస్సామి ధమ్మం నమామి. సుపటిపన్నో భగవతో సావక సంఘో సంఘం నమామి. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి, ద్వితీయంపి సంఘం శరణం గచ్ఛామి, తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి, తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి, తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి. పాణాతిపాతా వేరమణి సిక్ఖాపదం సమాదియామి. ఆదీనదానా వేరమణి సిక్ఖాపదం సమాదియామి. కామేషు మిచ్ఛాచారా వేరమణి సిక్ఖాపదం సమాదియామి. ముసావాదా వేరమణి సిక్ఖాపదం సమాదియామి.
వేరమణి సిక్ఖాపదం సమాదియామి. నత్తి మే శరణం వయం బుద్ధో మే శరణం వరం. ఏతేన సత్యవచనం హోతు మే జయమంగళం. నత్తి మే శరణం వయం ధమ్మో మే శరణం వరం. ఏతేన సత్యవచనం హోతు మే జయమంగళం. నత్తి మే శరణం వయం సంఘో మే శరణం వరం. ఏతేన సత్యవచనం.
बोलो भीम भगवान की, भगवान की, भगवान गौतम बुद्धांचा, बोधिसत्व डॉक्टर भीमराव रामजी आंबेडकरांचं, अशोकांचा, भिक्खू संघाचा.
ఈరోజు పదిహేను వందల అరవై ఎనిమిది తథాగత్ భగవాన్ గౌతమ్ బుద్ధుని జయంతి సందర్భంగా మహాబౌద్ధ పౌర్ణిమ మోర్ఖండి ఈ గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలోనే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా బౌద్ధ పౌర్ణిమ అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. గ్రామస్తులు, చిన్నపిల్లలు, గ్రామ పెద్దలు అందరూ కలిసి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కుల మత భేదాలు అనేవి ఏవీ లేకుండా సర్వ కుల మతాలు అందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వం భారతదేశంలో ఏ విధంగా అయితే ఉందో మా ఊర్లో కూడా మేము అంతా అన్ని కులాల వారు, మతాల వారు, జాతుల వారు ప్రత్యేకంగా ఎటువంటి భేదభావాలు లేకుండా ఈ తథాగత భగవాన్ గౌతమ్ బుద్ధుని పౌర్ణిమ సందర్భంగా అందరూ మేము ఘనంగా జరిపించుకుంటాం. విషయం ఏంటంటే ప్రపంచానికి శాంతి సందేశం ఇచ్చిన తొలి వ్యక్తి మన తథాగత భగవాన్ గౌతమ్ బుద్ధుడు. ఆయన మార్గంలోనే నడిస్తే ప్రపంచంలో యుద్ధం అనేది ఉండదు. ప్రపంచానికి బుద్ధుడు అవసరం కానీ యుద్ధాలు అవసరం లేదు. ఇప్పటికైనా ప్రపంచం గౌతమ బుద్ధుని యొక్క మార్గం పైన నడిస్తే ప్రపంచంలో శాంతియుతంగా ఉండడం. పంచశీల అనేది ఐదు సూత్రాలు ఉన్నాయి. కామే పాణాతిపాత, ఆధీనదాన, ముసావాద, సూరమేరయ అనే ఐదు రకాల పంచశీల సూత్రాల్లో పఠిస్తే పానాతిపాత వేరమని సిక్ఖాపదం సమాధియామి, ఆధీనదాన వేరమని సిక్ఖాపదం సమాధియామి, కామేసు మిథ్యాచార వేరమని సిక్ఖాపదం సమాధియామి, ముసావాద వేరమని సిక్ఖాపదం సమాధియామి, సూరమేరయ మధ్య ప్రమాదఠాన వేరమని సిక్ఖాపదం సిక్ఖాపదం సమాధియామి. ఈ ఐదు సూత్రాలను ప్రతి ఇంట్లో పాటిస్తే ఇక సుఖశాంతులకు కరువే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పానే అబద్ధాలు మాట్లాడడం, సారా నశీల చీ అంటే నశ చేసే వస్తువులను సేవించడము, పరాశీరుల పైన కన్ను వేయడము, ఇలాంటి కామ క్రోధ మద మాత్సర్యములకు అన్నిటికీ దూరంగా ఉంటే ప్రపంచంలో ఇంతటి కంటే పెద్ద శాంతి సందేశం అనేది ఏం లేదు. తథాగత్ భౌత గౌతమ బుద్ధుడు కూడా ఇదే విషయాన్ని సర్వ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి తొలి వ్యక్తి. ఆయన మార్గంలోనే మేము ఇప్పటికి కూడా నడుచుకుంటాం. కాబట్టి ఈ గౌతమ బుద్ధుని యొక్క బౌద్ధ పౌర్ణిమ సందర్భంగా అందరికీ మరొక ప్రత్యేకమైన ధన్యవాదాలు. అందరికీ కూడా ఒకసారి జై భీమ్ అని నినాదం చేయాలి. బోలో
భీమ భగవాన్ కి జై! భీమ్, జై భీమ్, భీమ భగవాన్ కి, బుద్ధ భగవాన్ కి.
Thank you.